రాజకీయాల్లో JC Prabhakar Reddy పేరు తెలియని వారుండరు. వైసీపీ పాలనలో JC ని వైసీపీ అధినేత Jaganmohan Reddy పెట్టిన బాధలు అన్నీ ఇన్నీ కావు. ఎన్ని కేసులు పెట్టారో తెలియదు. అలాంటి JC LotusPond లో వైసీపీ అధినేత Jaganmohan Reddy తల్లి VijayAmma ను కలిసి గంటకు పైగా మాట్లాడారంటే ఎవరైనా నమ్ముతారా? ససేమిరా అంటారు. కానీ ఇది నిజం. నమ్మినా నమ్మకపోయినా JC Prabhakar Reddy VijayAmma తో చర్చించారు. అదేమిటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల తర్వాత శాంతి భద్రతలు లోపించాయని వైసీపీ హడావడి చేస్తుండగా కూటమి మాత్రం ప్రజా పాలనే లక్ష్యంగా దూసుకువెళుతోంది. సరిగ్గా ఈ పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాల్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్నది జగమెరిగిన సత్యమే. అందుకే ఎప్పుడు ఎవరు ఏ పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అవుతారో, ఎవరు ఎవరితో భేటీ అవుతారో, ఎందుకు అనేది తెలియట్లేదు. ఇందుకు చక్కటి ఉదాహరణ JC Prabhakar Reddy YS VijayAmma తో చర్చించడమే. TDP సీనియర్ నేత, Tadipatri municipal chairman JC Prabhakar Reddy దివంగత ముఖ్యమంత్రి YS రాజశేఖరరెడ్డి సతీమణి YS విజయలక్ష్మితో భేటీ అయ్యారు. Hyderabad లోని LotusPond లో ఉన్న విజయలక్ష్మి నివాసానికి వెళ్లిన ప్రభాకర్ సుమారు అరగంటకు పైగా పలు విషయాలపై చర్చించారు. ఆమె ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ భేటీలో ఏపీ రాజకీయ పరిస్థితులు, YS Jaganmohan Reddy, YS Sharmila రాజకీయ భవిష్యత్తుపై కూడా చర్చించినట్లు సమాచారం. అయితే ఈ భేటీలో ఎలాంటి రాజకీయాలు లేవని, కేవలం యోగక్షేమాలు తెలుసుకోవడానికేనని JC సన్నిహిత వర్గాలు చెబుతుండడం గమనార్హం. వాస్తవానికి YS కుటుంబానికి, JC ఫ్యామిలీకి మధ్య మంచి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. YS హయాంలో 2 దశాబ్దాలకు పైగా కాంగ్రెస్లోనే ఉన్నారు. ఆ పరిచయాలు, సంబంధాలతోనే ఇంటికెళ్లి JC Prabhakar Reddy కలిసి ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. YS Jagan అంటే ఒంటికాలిపై లేస్తుంటారు JC బ్రదర్స్. వైసీపీ హయాంలో JC ని అరెస్టు చేసిన తీరు తెలిసిందే. అలాంటిది సడన్గా VijayAmma తో JC Prabhakar ఎందుకు భేటీ అయ్యారన్నది ఎవరికీ అర్థం కాని విషయం. భేటీలో ఏం జరిగిందనేది బయటికి పొక్కలేదు. ఫోటో మాత్రం బయటకొచ్చింది. దీంతో సోషల్ మీడియా వేదికగా ఏవేవో ఊహాగానాలు వచ్చేస్తున్నాయి. భేటీ ఎందుకనేది పక్కన పెడితే ఈ విషయం తెలిసాక, ఫోటో చూశాక YS Jaganmohan Reddy ని ఎలా ఊహించుకోవాలో అంటూ నెటిజన్లు విచిత్ర కామెంట్లు పెడుతున్నారు. దీనిపై వైసీపీ నేతలు, ఏపీసీసీ అధ్యక్షురాలు Sharmila నుంచి ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాలి.